బో- బోధన్ మార్కెట్ కమిటీ తరఫున చైర్మన్ గారు, డైరెక్టర్ గారు, అలాగే సిబ్బందితో ఈరోజు ఐదు వేల మెట్రిక్ టన్నుల గోదాంను మరియు జనకంపేట్ చెక్ పోస్టును పరిశీలించడం జరుగుతుంది. దీనికి సంబంధించిన ఇన్కమ్ కానీ, దీనికి కావాల్సిన ఇక్కడ సదుపాయాల గురించి కానీ డైరెక్టర్లు మరియు చైర్మన్, వైస్ చైర్మన్ అందరూ వివరణ కోరడం జరిగింది. దీనికి సిబ్బంది సహకరించి సరిగా పనిచేస్తుందా లేదా అనేది కూడా ఈరోజు చూడడం జరిగింది. సిబ్బందికి కూడా మా కమిటీ తరఫున అభినందనలు. మంచి పని చేస్తున్నారు, ఇన్కమ్ కూడా బాగా వస్తుంది. దీన్ని ఇంకా పెంచాలని సిబ్బందిని కోరడం జరిగింది.
బోధన్ వ్యవసాయ మా- కమిటీ మార్కెట్ కమిటీ నుండి ఈరోజు అన్ని చెక్ పోస్టులను వర్క్ ఎలా నడుస్తుంది, అటెండెన్స్ గురించి మరియు ఇన్కమ్ సోర్స్ గురించి తెలుసుకోవడానికి మా డైరెక్టర్లు మరియు వైస్ చైర్మన్ గారు అందరం కలిసి వచ్చి ఇక్కడ విజిట్ చేయడం జరిగింది. అలాగే గోదాంను కూడా విజిట్ చేశాము ఇందాకే. ఇక్కడ చెక్ పోస్టు ఇన్కమ్ ఏంటి, అది పెంచడానికి కోసం మా ప్రయత్నం మేము చేస్తున్నాము. అలాగే ఇక్కడ వచ్చే చెక్ పోస్ట్ గురించి మరియు ఇతర ఇన్ఫర్మేషన్ గురించి అన్నీ చెక్ చేయడానికి వచ్చాము.